వారు అన్నావు తండ్రి. నీ వందనాలు స్తోత్రాలయ్యా. నీతిమంతుల యొక్క సంతానము నాయన ఎన్నడూను కూడా భిక్షమెత్తదని చెప్పి నువ్వు సెలవిచ్చావు తండ్రి. దేవాని కొందనాలు స్తోత్రాలు. నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ నాయన తండ్రి నాయన నీ దేవదూతను వస్తాను, సియోను కొండవలే వారు వంట కదలక నిత్యం నిలిచి సియోను కొండవలే ఉంటారని సెలవిచ్చావు తండ్రి. దేవాని కొందనాలు. అమ్మాయి నాయన రూపాన్ని బట్టి చంద్రబాబుని బట్టి నీ కొందనాలు స్తోత్రాలు నాయన. రూపాన్ని తండ్రి తన యొక్క ప్రార్థనా జీవితంలో తండ్రి నాయన ఆమెకు ఆమెకిచ్చిన దర్శనాలను బట్టి ప్రతి ఒక్క వాగ్దానాన్ని మీరు ఆ బిడ్డపక్షంగా నెరవేర్చుకుంటూ వచ్చావు తండ్రి. అయ్యా భార్య భర్తలు కలిసి నేను ఏకీభవించి నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు వారి ప్రార్థనలు మీరు విన్నపములు నీ సన్నిధిలో చేరి ఉన్నాయి అయ్యా. నువ్వు ఆలకించావు తండ్రి. నీ కొందనాలు స్తోత్రాలు. అలనాడు అన్న మందిరంలోకి వెళ్ళి తన ఒక్కతే మొరపెట్టుకుందయ్యా. నీ బిడ్డలు ఇరువురు గృహంలో చేరి నిన్ను స్తుతించారు, ఆరాధించారు. నీ కుమార్తె మందిరానికి వచ్చి నీ సన్నిధిలో మొరపెట్టుకుంది ప్రభువా. వారి మొరలను ఆలకించావు, సహాయం చేసావు తండ్రి. ఇచ్చిన గొప్ప దేవుడవు నాయనా, నీ కొందనాలు స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ బిడ్డను నీవిచ్చావు తండ్రి, నీ కొందనాలు. వాగ్దాన పుత్రుడు నాయనా, నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. ఇస్సాకు వలె తండ్రి నాయన నీ బిడ్డనిచ్చావు వాగ్దానంగా ప్రభువా. యాకోబు వలె విస్తరింపచేయి తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు. యాకోబు సంతానములు యోసేపుని ఏ రీతిగా ఆశీర్వదించావో తండ్రి, ఆ రీతిగా ఆశీర్వదిస్తావని నమ్మి స్తుతిస్తున్నాం ప్రభువా. నీ కొందనాలు స్తోత్రాలు. తెలియని రీతిగా మీరు మా పక్షంగా అద్భుతాలు ఆశ్చర్యకార్యం జరిగించే దేవుడు నాయన, నీకే వందనాలు. బిడ్డను పెంచడానికి రూపాకి మంచి జ్ఞానము దయచేయి తండ్రి. దేవాని కొందనాలు స్తోత్రాలు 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 అయ్యా. ఈ లోకంలో నాయన కాకుండా ప్రభా ఒకటో కీర్తన నాయన జ్ఞాపకం చేసుకుని బిడ్డను పెంచడానికి కృప దయచేయి తండ్రి. స్వామి నీ కొందనాలు స్తోత్రాలు అయ్యా. దీర్ఘాయువును ఉదయం తగడిచి సంవత్సరములు దయచేయి తండ్రి. ఆయుష్కాలం పొడిగించు తండ్రి, నీ కొందనాలు. దేవునికి దేశానికి మహిమ తెచ్చే బిడ్డగా వాడుకోమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. యేసు నామంలో మాత్రమే అడుగుతున్నాను తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు. తల్లిదండ్రుల ఆశను నువ్వు తీర్చావు తండ్రి. భక్తిహీనుల ఆశ అయితే నువ్వు భంగం చేస్తావు కానీ ప్రభు అయ్యా యథార్థవంతులుగా నీతిమంతులుగా నీలో నిలిచి ఫలించేట్లుగా సహాయం చేసావు తండ్రి. నీ కొందనాలు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా. తరతరాలకి మాకు దేవుడివై ఉన్నావు కనుక ప్రభు, ముదం వచ్చే వరకు ఎత్తుకునేవాడు నీవే కనుక ఈ బిడ్డని పెంచే విధానంలో తల్లి కావాల్సిన జ్ఞానాన్ని మీరు దయచేయండి తండ్రి. నాయనా నీ కొందనాలు స్తుతులు స్తోత్రాలు. ఏ రీతిగా పెంచాలో మీరే మంచి జ్ఞానంతో పెంచి భార్య భర్తలు ఇరువురు కూడా మంచి ఆరోగ్యము ఆయుష్ని మీరు దయచేయండి. ఈ గృహంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. దయగల దేవానికి వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ మంచి ఆరోగ్యమును జీర్ణకోశాన్ని కూడా ముట్టండి ప్రభు. ఏ బలహీనత గురి కాకుండా నీ రక్తాన్ని బిడ్డ పైన ప్రోక్షించండి. ఈ గృహం చుట్టూ నీ కంచి వేసిన దేవదూతల్ని కంచి వేసి కావిలుగా ఉంచమని, నీ కుమారుడు చేసే ఉద్యోగంలో రాకపోకలో మీరు తోడుగా ఉండండి. వెళుతున్నప్పుడు మీరు తోడుగా ఉండి, వస్తున్నప్పుడు మీరు దీవించి ఆశీర్వదించండి. ఆయురారోగ్యాలతో నింపమని అయ్యా తండ్రి బిడ్డ కొరకు పరిచర్య చేసిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వదించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో అడిగి బ్రతిమలాడి వేడుకొని చిన్నాము మా పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఆమేన్. వచ్చారా
ఇదేంటయ్యా పని?
తండ్రి, కుమార,
ఏ మామ, ఏంటి మామ?
ఉమ్, ఉమ్.
పడుకున్నారా? పాలు తాగి పడుకున్నాను.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో దేవుడు దీవించి కాపాడును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఊపు మామ, ఊపు, రెండు నిమిషాలు పడుకోబెట్టు మా అబ్బాయిని.
స్తోత్రం, స్తోత్రం తండ్రి యేసు, తండ్రి యేసు. హల్లెలూయా. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఇంకా
పాటలు పాడగరండి, బాలయేసుని చూద్దాము రండి, జోల పాటలు పాడగరండి, లాలి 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 పాటలు పాడగరండి, బాలయేసుని చూద్దాము రండి, జోల పాటలు పాడగరండి, జో లాలి జో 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 లాలి జో లాలి జో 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 లాలి లాలి.
హల్లెలూయా. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఇంకా సరేనా? వెళ్ళరానా?